White discharge అయితే క్యాన్సర్ వస్తుందా? తెల్లమైల అవ్వటం వలన క్యాన్సర్ వస్తుందా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Saisri speciality hospital, Nellore. చాలా మంది ఆడవారు ఓపీకి వచ్చినప్పుడు అడుగుతారు, మేడం వైట్ డిశ్చార్జ్ అవుతుంది చాలా రోజుల నుండి, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా, నాకు భయంగా ఉంది అని. ఇది వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు వైట్ డిశ్చార్జ్ అయితే క్యాన్సర్ వస్తుంది అని చెప్పటం వలన వీళ్ళు భయపడతారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. వైట్ డిశ్చార్జ్ నార్మల్ గా కూడాను పీరియడ్ మధ్యలో అయినా, లేదంటే పీరియడ్ రాబోయే ముందైనా, పీరియడ్ అయిపోయిన తర్వాత అయినా వస్తుందన్నమాట. ఒకవేళ ఈ వైట్ డిశ్చార్జ్ కనుక వాసన, దురద లేదా ఎక్కువగా అవుతుంది, ప్యాంటీస్ వెట్ అయ్యేటట్టు అని అనుకుంటే మాత్రమే అది పెథలాజికల్. దానికి ఒకసారి గైనకాలజిస్ట్ ని కనుక కన్సల్ట్ చేస్తే ఎగ్జామిన్ చేసి ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవటానికి యాంటీబయాటిక్స్ ఇస్తారు, సరిపోతుంది. పెళ్ళైన ఆడవారికి సంవత్సరంలో ఒకటి రెండు సార్లు వెజైనల్ ఇన్ఫెక్షన్ వచ్చి వైట్ డిశ్చార్జ్ రావటం అనేది సర్వసాధారణం. నేను ఎగ్జామిన్ చేస్తారు అని చెప్పాను కదా, అలా ఎగ్జామిన్ చేసినప్పుడు గర్భసంచి ముఖద్వారానికి ఏమైనా పుండులాగా ఉంటే మాత్రం ప్యాప్స్మియర్ అనే పరీక్ష చేస్తారు. ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకోవటం వల్ల నిజంగా క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఉంటే పది సంవత్సరాల ముందే మనకి తెలుస్తుంది. సో అన్ని వైట్ డిశ్చార్జ్ ని క్యాన్సర్ తో లింక్ చేయటం కరెక్ట్ కాదు. సో వైట్ డిశ్చార్జ్ అయినంత మాత్రాన క్యాన్సర్ కాదు, కంగారు పడొద్దు. Thank you.